మే పదమూడున ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పార్లమెంటుకు జరగబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి bjp, tdp, జనసేనల కూటమికి మద్దతు ఇస్తున్న సందర్భంగా ఈరోజు adoni నియోజకవర్గం నుంచి bjp అభ్యర్థిగా, tdp జనసేన పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా ఒక బలహీన వర్గాల సోదరుడు, ఉన్నత విద్యావంతుడు, వైద్యుడు డాక్టర్ parthasarathi గెలుపును ఆకాంక్షిస్తూ నేను కూడా ఈ గెలుపులో ఒక భాగస్వామి కావాలనే లక్ష్యంతో మీ దగ్గరకు వచ్చిన విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. నేను ముందుగా నా సోదరుడు parthasarathi గురించి నేను మాట్లాడాలి. ఆయనకు నేను కృతజ్ఞత ఉన్నా, మాదిగలు కూడా కృతజ్ఞత ఉన్నారు. ఆ కృతజ్ఞత చా చూ ఆ కృతజ్ఞత విషయంలో చాటుకోవడానికి, ఆయన రుణం తీసుకోవడానికి ఒక గంట సమయమైనా ఆయన కోసం కేటాయించాలనే లక్ష్యంతో నేను ఇక్కడికి వచ్చిన విషయం మీరు మర్చిపోవద్దు. ఏం కృతజ్ఞత ఉన్నా, ఏం రుణపడున్నా, మాదిగ ఉద్యమం మాదిగల కోసం నడుస్తున్నది, ఎమ్మార్పీఎస్ వర్గీకరణ కోసం నడుస్తున్నది. కానీ రెండు దశాబ్దాల క్రితం, రెండున్నర దశాబ్దాల క్రితం నేను ఒకరోజు తిరుపతిలో బహిరంగ సభ పెట్టా. నేను తిరుపతిలో బహిరంగ సభ పెట్టిన తర్వాత, మాదిగల సభ పెట్టిన తర్వాత నాకు డాక్టర్ parthasarathi కబురు చేశారు ఇద్దరు ముగ్గురు మనుషులు పంపి, అన్న ఎందుకో మిమ్మలను కలవాలనుకుంటున్నాడు, ఇంటికి రప్పించాలనుకుంటున్నాడు అన్న, పేరు మోసిన వైద్యుడు అన్న, మన బలహీన వర్గాల డాక్టర్ అన్న, మీరు ఒకసారి వచ్చిపోతారా అంటే నా ముఖం తెలియదు, నేను parthasarathi గారిని అప్పుడు చూడలే. కానీ ఒక బలహీన వర్గాల ఒక డాక్టరు ఒక సభ తర్వాత నన్ను ఇంటికి పిలిపించుకున్నాడు పిలిపించుకున్నాడంటే నేను అభిమానంతో పోయాను. తన ఇంటికాడ రెండు మూడు గంటలు కూర్చుని పెట్టిండు. నాతో పాటు నూట యాభై రెండు వందల మందికి అక అప్పటికప్పుడు భోజనాలు పెట్టించిండు. అంతేకాకుండా అన్న, మన అట్టడుగు వర్గాల నుంచి ఒక బలమైన ఉద్యమ నాయకుడుగా నువ్వు ఎదిగినందుకు నేను సంతోషిస్తున్నా. ఈ ఉద్యమాన్ని మీరు ముందుకు నడపాలన్నా, ఎక్కడా రాజీ పడకుండా ముందుకు నడపాలన్నా, నువ్వు పెద్ద పెద్ద సభలు పెడుతున్నావన్నా, నీకు ఎట్లా వెళ్తున్నదన్నా అని చెప్పి ఇంటికి వెళ్ళి, ఇంట్లో లోపలికి వెళ్ళి తను తన భార్య తీసుకొచ్చి నాకు చెప్పకుండానే నా చేతిలో ఒక లక్ష రూపాయలు పెట్టిండు ఇరవై ఐదేళ్ళ క్రితం. దీన్ని బట్టి ఆలోచించాను. నా అన్న ముఖం అప్పటికి నేను చూడలే.
నా ముఖం అన్న చూసి ఉంటాడు కావచ్చు పేపర్లో, టీవీలో. కానీ ఒక దళితుడిగా ఒక పేద వర్గమైన మాదిగల కోసం పెద్ద పోరాటం జరుగుతున్నప్పుడు అన్నకు ఎవరు సాయం చేస్తారో, ఎవరు సాయం చేయరో, ఎట్లా పోతుండో, ఎట్లా తిరుగుతున్నాడో, యాడ తింటుండో, యాడ పంటుండో, ఆయన కష్టం నేను చూస్తున్నా నేను. కాబట్టి నేను ఒక బలహీన వర్గాల వైద్యుడిగా నేను ఇంత సేవ చేసి నేను అంతో ఇంతో నేను నా కుటుంబాన్ని పోషించుకున్నప్పుడు ఒక పేదల కోసం పనిచేసే మనిషికి నా వంతు సాయం చేయాలని చెప్పి ఎవరు చెప్పకుండా ఆ రోజుల్లో నాకు సాయం చేశాడు. నా మైండ్లో ఇప్పటికీ ఉన్నది అది. ఎవరు చేస్తారు చెప్పండి? నేను కృతజ్ఞత ఉన్నా. ఈ ఉద్యమం చిరకాలంగా ముప్పై ఏళ్ళుగా నిలబడ్డదంటే నిలబడ్డదంటే Dr. Parthasarathi అంటే తమ్ముళ్ళు ఎంతోమంది అణగారిన వర్గాలు, ఇతర వర్గాల వాళ్ళు నాకు అండగా నిలబడ్డం వల్లనే ఉద్యమం నడిచింది. అంతేకాదు, ఈ ముప్పై ఏళ్లలో ఎప్పుడు నేను తిరుపతి వెళ్ళినా, ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా, ఎప్పుడు ఏ జిల్లాకు పోయినా కూడా ఆ జిల్లాలో ఒక వైద్యుడిగా అక్కడ అందుబాటులో ఉన్న ప్రతి సమయంలో నాకు వచ్చి కలుస్తాడు, నాకు వచ్చి మాట్లాడతాడు, నా కష్టాలు చూస్తాడు, బాధలు చూస్తాడు. ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు నా జేబులో పెట్టి వెళ్ళిపోతూనే ఉంటాడు. ఆయనకు సంబంధం లేదు, రాజకీయాల్లో లేరు అప్పటికి. నాకు తెలిసి ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళ క్రితం ఆయన రాజకీయాల్లో లేడు. పదేళ్ల క్రితం కూడా ఎక్కడున్నాడో నాకు తెలియదు. కానీ ఒక పేద వర్గాల మనుషులు ఉద్యమం చేస్తుంటే ఒక పేద వర్గాలను చెదిగిన వాళ్ళు ఎట్లా సహాయ సహకారాలు అందించుకోవచ్చో ఒక parthasarathimla చూసి మనం నేర్చుకోవచ్చు అని కూడా మీరు మర్చిపోద్దని సాయం అనుకుంటున్నాను. ఎట్లా అంటే నా తమ్ముడు పేదల మనిషి, కష్టాలు బాధలు గ్రహించిన మనిషి, ఒక ఉద్యమానికి అండగున్న మనిషి, ఆ తమ్ముడే ఇక్కడ adoniలో bjp అభ్యర్థిగా నిలబడ్డప్పుడు నేను నా వంతుకు నిజంగా ఆయన కండగలేకపోతే నేను తప్పు చేసిన అవుతా అని చెప్పి నా మనసు ఒప్పుకోకనే మీ దగ్గరకు వచ్చిన అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయం అనుకుంటున్నాను. కాబట్టి నేను అంటున్నా, నా జాతి వాళ్ళందరూ, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉండవచ్చు, ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉండవచ్చు, ఇక్కడ ఇతర పార్టీల వాళ్ళు ఉండవచ్చు, ఎవరైనా ఉండవచ్చు. ఇప్పటి వరకు మీరు వైసీపీలు ఉన్నారా? ఉండండి. ఇప్పటి వరకు మీరు ఇతర కాంగ్రెస్లో ఉన్నారా? ఉండండి. tdp bjp అంటే కూటమి కాబట్టి నేను అంటలేను. మీరు వైసీపీలు ఉన్నా, మీరు కాంగ్రెస్లో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఖచ్చితంగా నా మీద గౌరవంతో, తమ్ముడి మీద అభిమానంతో ఖచ్చితంగా bjpకి ఓట్లేయాలని చెప్పి నేను సవినంగా కోరుతున్నాను. నేను కమలం గుర్తు మీద ఓటేయాలని చెప్పి నేను సవినంగా కోరుతున్నాను. నేను తమ్ముడు గెలిస్తే నేను గెలిచినట్టుగా భావించుకోండి, తమ్ముడు గెలిస్తే మీ ఇంట్లో సభ్యులు ఉన్నట్టుగా సభ్యుడే గెలిచినట్టుగా భావించుకోండి. నా నేను ఇక్కడికి వచ్చి నిలబడితే నేను నా గెలుపు కోసం మీరు ఎట్లా తాపత్రయపడతారో, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా నిలబడితే మీరు గెలిపించుకోవడం కోసం ఎట్లా కష్టపడతారో, లేదా మీరే నిలబడితే ఎట్లా మీరు కష్టపడుకుంటారో, అట్లనే parthasarathi గెలుపు కోసం కూడా ఈ ఐదారు రోజులు అట్లనే కష్టపడి గెలిపించుకోవాలని చెప్పి నేను సవినంగా విజ్ఞప్తి చేస్తాను. నేను ఇకపోతే మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నాను. నేను ఇక్కడ తమ్ముడు bjp పక్షాన్ని నిలబడ్డాడు, bjp అభ్యర్థిగా నిలబడ్డాడు. ఈ bjpకి దేశాన్ని కాపాడుతున్నది, ఈ దేశాన్ని ప్రభుత్వం నడుపుతున్నది ఎవరన్నా ఉంటే ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు అనేసి కూడా మీరు మర్చిపోవద్దు.
ఇక్కడ తమ్ముడు ఏ సామాజిక వర్గం? వాల్మీకి సంబంధించిన నా బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. మరి దేశాన్ని ప్రధానమంత్రిగా నడుపుతున్నది ఎవరు? ఈ దేశంలో మన అణగారిన వర్గాల బీసీ వ్యక్తే దేశాన్ని నడుపుతున్నాడు అనేసి కూడా మనం మర్చిపోదాం సాయన. ఈ నేపథ్యంలో ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా నేను, ఇక్కడ tdp bjp జనసేన కూటమిని గెలిపించమని కోరుతున్నానంటే ఇక్కడ ఖచ్చితంగా వైసీపీని జగన్ను ఓడించమని చెప్పడానికే నేను వచ్చిందనేసి మీరు మర్చిపోదు. మీ అన్నగా చెప్తున్నా నేను, నేను నా కోసం రాలే, నేను నా కోసం రాలే, స్నేహితుడిగా నా సోదరుడిగా parthasarathi కోసమే వచ్చాను కావచ్చు. కానీ parthasarathi గెలితే నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడ్డట్టు అవుతుంది, మీ బిడ్డల భవిష్యత్తు బాగు చేసుకున్నట్టు అవుతుంది. parthasarathi అన్న గెలిస్తే bjp అభ్యర్థి, మరి దేశాన్ని పరిపాలిస్తున్నది ఎవరు? bjp. దేశ నాయకుడు ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ గారు. మరి అన్నను గెలిపిస్తే ఎవరికి శక్తిని ఇచ్చినట్టు అవుతుంది? గౌరవ నరేంద్ర మోడీ గారికి శక్తిని ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళకి శక్తిని ఇవ్వడం కోసం మన ఓటు ఖచ్చితంగా కమలం గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాను నేను. నేను మళ్ళీ చెప్తున్నా, నా కోసం రాలే, నా కోసం ఏమితే తొంభై నాలుగులో మొదలుపెట్టిన ఉద్యమం ముప్పై ఏళ్ళగా కొనసాగుతుంది. ఈ ముప్పై ఏళ్ళ జరుగుతున్న పోరాటంలో నాకు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆశలు పెట్టారు, ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో నాకు పదవులు ఇచ్చారు. కానీ వ్యక్తిగతంగా నేను పదవి తీసుకుంటే, వాళ్ళు ఇచ్చిన వ్యక్తిగతమైన పదవి తీసుకుంటే నేను నా కుటుంబం బాగుపడుతుంది, నా చుట్టూన్న వంద మంది బాగుపడతారు. కానీ నేను అనుకున్న వర్గీకరణ సాధిస్తే నా మాదిగలకు వంద తరాలు బతుకునిచ్చిన అవుతాను. అందువల్ల వర్గీకరణ లక్ష్య సాధన కోసమే మీ బిడ్డగా చెప్తున్నా నేను. చంద్రబాబు నాయుడు గారితో నా పరిచయం ఇప్పటిది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను మద్దతు ఇస్తున్నా, కానీ చంద్రబాబు నాయుడు గారితో పరిచయం ఇప్పటిది కాదు. తొంభై నాలుగులో ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత తొంభై ఎనిమిదికే చంద్రబాబు నాయుడు గారిని తొంభై ఎనిమిదికే చంద్రబాబు నాయుడు గారికి నేను మద్దతు ఇచ్చా. ఎందుకు? ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే చంద్రబాబు నాయుడు గారికి నేను ఆనాడే మద్దతు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇగో ఇది డోర్ స్టిక్కరు తొంభై ఎనిమిదిలోనే చంద్రబాబు నాయుడు ఏబిసిడి చేస్తానంటే నేను ఆయనకు మద్దతు ఇచ్చాను, ఇప్పటిది కాదు అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారికి నేను మద్దతు ఇవ్వడానికంటే ముందే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మన బహిరంగ సభలో మాట్లాడుతూ, కృష్ణ నేను మాదిగలకు న్యాయం చేస్తా, ఇగో ఇది చూడండి మాదిగలకు న్యాయం చేస్తామని చంద్రబాబు నాయుడు మాదిగల మీటింగ్లో మాట్లాడిండు. ఇప్పటిది కాదు, తొంభై ఆరుది, అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితంది. ఇప్పటిది కాదు, తొంభై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితంది. అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు మాదిగలకు న్యాయం చేస్తామన్నాడు. ఆయనకు నేను అండగా ఉన్న చరిత్ర ఉన్నది, ఆయన మనకు హామీ ఇచ్చిన చరిత్ర ఉన్నది, నేను ఆయన అండగా నిలబడ్డ చరిత్ర ఉన్నది. కానీ ఒక విషయం గుర్తు చేసుకోండి, నాకు తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో నాకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు, అంటే ఇరవై ఆరు ఏళ్ళ క్రితం, నేను తీసుకోలే. నాకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు, నేను తీసుకోలే. తొంభై తొమ్మిదిలో నాకు రాజ్యసభ ఇచ్చిండు, నేను తీసుకోలే. ఎందుకు తీసుకోలేదు? వ్యక్తిగా ఉద్యమానికి నాయకత్వం ఇచ్చే నేనే పదవులకు ఆశపడితే నా జాతి ఉద్యమం దెబ్బతింటది, నా జాతి భవిష్యత్తు ప్రమాదాలు పడుతుందని చెప్పి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం వచ్చిన ఎంపీ టికెట్ రాజ్యసభను వదులుకున్నా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఆనాడు నిలబెట్టుకున్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసిండు. దానివల్ల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాదిగ బిడ్డలకు ఆనాడు వచ్చింది కూడా మీరు మర్చిపోదు. అదే అదే నేను పదవి తీసుకుంటే నేను గట్టిగా ఆయన అడిగేవాడిని కాదు, ఆయన వర్గీకరణ చేసేవాడు కాదు. నేను పదవి తీసుకోకపోవడం వల్ల నేను అడగడానికి అవకాశం వచ్చింది, ఆయన చేయడానికి అవకాశం వచ్చింది. దానివల్ల నా జాతి బిడ్డలకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి, వేల మంది బిడ్డలు బాగుపడడానికి దారితీసింది. అంటే నేను వచ్చింది నా కోసం కాదు, నా జాతి భవిష్యత్తు కోసం. ఇకపోతే చంద్రబాబు నాయుడు కాలంలో ఇది చూపెట్టాను కదా, ఇగో మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నా నేను. రాజశేఖరుడి కాలం గురించి నేను చెప్తాను నేను. ఇగో రాజశేఖరుడు గారు కూడా మళ్ళా ఎస్సీ వర్గీకరణ చేపిస్తా కృష్ణ మీకు అని అన్నాడు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు చేసిన వర్గీకరణ, చంద్రబాబు నాయుడు చేసిన వర్గీకరణను సుప్రీంకోర్టులో రద్దు చేయించిండ్రు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ కాంగ్రెస్ మీద నేను యుద్ధం మొదలుపెట్టాను. కాంగ్రెస్ మీద యుద్ధం మొదలు పెడితే లక్షలాది మంది సభకు రాజశేఖర్ గారిని కూడా పిలిపించా. ఇగో చూడండి, లక్షలాది మంది సభకు ఏప్రిల్ పదిహేడు ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఏడున రాజశేఖర్ గారిని విజయవాడకు లక్షలాది మందితో పిలిపించాను. ఆయన ఏమన్నాడో చూడండి, ఇగో త్వరలో ఎస్సీ వర్గీకరణ చేపిస్తా అని మాట ఇచ్చాడు. ఇచ్చిండా లేదా మీరు చూడండి. ఇప్పుడు ఎన్నేళ్ల క్రితం, రెండు వేల పదిహేడు అంటే రెండు వేల ఏడు అంటే ఎన్నేళ్ల క్రితం, పదిహేడు ఏళ్ల క్రితం చరిత్ర నేను చెప్తున్నా. నేను చంద్రబాబుతో చెప్పిన చూపెట్టిన చరిత్ర ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం ఆయన మీటింగ్ రప్పించింది. ఇగో రాజశేఖర్ గారితో చెప్పించిన విషయం పదిహేడు ఏళ్ల క్రితం చెప్పించాను. ఆయన కృష్ణ రాష్ట్ర ప్రభుత్వం మాదే, కేంద్రం మాదే, వర్గీకరణ చేపిస్తా కృష్ణ, నీ సహకారం కూడా కావాలన్నాడు. ఓ నా సహకారం కావాలంటే ఓ మీ బిడ్డగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులారా మీరు గ్రహించండి, మరి నేను కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చాను. ఓ నా పక్క రాజశేఖర్ గారు ఉన్నాడు, చూడాల్సిందిగానే వ్యక్తం చేస్తాను నేను. చూడండి, కాంగ్రెస్కు మాదిగల అండ, అది మా బాధ్యత కూడా అన్నా. ఎందుకు ఎస్సీ వర్గీకరణ చేపిస్తా అని మాట ఇచ్చింది ఎవరు? రాజశేఖర్ గారు. ఎవరితో చేపిస్తా అన్నాడు? కేంద్రం. కేంద్రం ఎవరి చేతులు ఉన్నది? వాళ్ళ చేతిలో ఉన్నది. చేపిస్తామన్న మనిషి మన సహకారం కొడితే నా సహకారం కూడా ఇచ్చాను అనడానికి ఇది సాక్ష్యం. అంటే నాకు పార్టీలు ముఖ్యం కాదు, నా జాతి భవిష్యత్తు ముఖ్యం అనడానికి ఇది సాక్ష్యం కూడా మీరు మర్చిపోదు. ఆ సమయంలో మీ అన్నగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు రెండు పదవులు ఇచ్చినట్టుగానే రాజశేఖర్ గారు కూడా నాకు రెండు పదవులు ఇచ్చిండు. నాకు రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు, నేను వద్దని వదులుకున్నా. రెండు వేల తొమ్మిదిలో వరంగల్ పార్లమెంట్ సీట్ ఇస్తా అన్నాడు, నేను వద్దని వదులుకున్నా. కానీ ఏబీసీటీ కోసం మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు యుద్ధమే చేస్తున్నా నా జాతి కోసం అనేసి కూడా మీరు మర్చిపోదు. ఈ విషయం గ్రహించండి. అయితే నేను రాజశేఖర్ గారిని తప్పుపట్టలేను. ఎందుకు తప్పుపట్టలేనంటే రాజశేఖర్ గారు బతికినంత కాలం వర్గీకరణకు అనుకూలంగానే ముందుకు నడిపించే ప్రయత్నం చేశాడు. నన్ను తీసుకెళ్లి కూడా నన్ను తీసుకెళ్లి కూడా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో నాతో మాట్లాడించాడు. ఇగో మన్మోహన్ సింగ్ గారితో కూడా నాతో మాట్లాడించాడు.
దురదృష్టవశాత్తు మార్గం మధ్యలో ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిండు. ఆయన బతికుంటే న్యాయం చేయించేవాడేమో, నేను ఆయనను అపార్థం చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన లేడు, స్వర్గస్థుడైండు. ఆయన మీద నేను తప్పుడు మాట మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన లేకపోయినా ఆయన గురించి నేను తప్పుడు మాట మాట్లాడినా మాట్లాడను. కానీ చేయాల్సింది ఎవరు అప్పుడు? ప్రభుత్వమే కదా. మరి ఆ ప్రభుత్వాన్ని నడుపుతున్నది అప్పుడు ఎవరు? సోనియా గాంధీ గారు కదా. అప్పుడు ప్రభుత్వం నడుపుతున్నది ఎవరు? సోనియా గాంధీ గారు కదా. ఇగో మరి నేను ఆనాడు నేను ఆనాడు మీ బిడ్డగా వర్గీకరణ కోసం సోనియా గాంధీ గారిని కూడా కలిశాను కదా. అంటే నేను వర్గీకరణ సాధించడానికి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికన్నా వెళ్తూనే వచ్చాను కదా. ఇగో మీరు చూడాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఇగో సోనియా గాంధీ గారిని ఎన్నోసార్లు కలిశాను. అమ్మా మాకు న్యాయం చేస్తామని రాజశేఖర్ గారు మాట ఇచ్చిండమ్మా. మన్మోహన్ సింగ్ దగ్గర తీసుకొచ్చాడమ్మా. మీరు మన్మోహన్ సింగ్ గారికి చెప్పి మాకు న్యాయం చేయమని చెప్పి అడిగాను. ఆమె చేయించలే. ఆమె కొడుకెవరు? రాహుల్ గాంధీ గారు. నేను రాహుల్ గాంధీ గారిని కూడా పదిసార్లు నేను కలిశాను. ఒక్కసారి కాదు పదిసార్లు కలిశాను. ఒకసారి ఇది చూసుకోవాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మాకు న్యాయం చేయమని చెప్పి రాహుల్ గాంధీ గారితో కూడా నేను కలిసి తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ఆయన న్యాయం చేయలేదు. ఆయన దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు చాలాసార్లు ఇచ్చాను, ఆయన మాకు న్యాయం చేయలేదు. ఆయనతో పాటు చాలా సందర్భాలు కలిసి నడిచాను, ఆయన న్యాయం చేయలేదు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి, నేను కాంగ్రెస్ నమ్మినా లేదా? కాంగ్రెస్ నా వంతు సాయం చేసినా లేదా? కాంగ్రెస్ నాయకుల దగ్గర చుట్టూ తిరిగానా లేదా? ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను కలిసినా లేదా? సోనియా గాంధీని కలిసినా లేదా? రాహుల్ గాంధీని కలిసినా లేదా? అందరిని కలిసినా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయలేదనే విషయాన్ని మనం మర్చిపోతాను సైన్యం కోరుతున్నాను నేను. నంబర్ త్రీ నంబర్ త్రీ ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా నేను, దేశాన్ని ఏలుతున్న ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇగో మీ అన్నగా చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను సాయం చేశాను. వాస్తవమా కాదా బేరు చేసుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మా. ఎందుకు నమ్మా? ఒకరోజు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లేఖ రాయమంటే కడప ఎంపీగా ఉన్నప్పుడు లేఖ రాసిండు. ఇగో తేదీ ఇది, ఇగో తేదీ చదువుతున్నా, ఇరవై రెండు పది రెండు వేల పదిన కడప ఎంపీగా ఉన్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాసిండు. ఒకరోజు నేను కేంద్ర న్యాయశాఖ మంత్రి అప్పుడు వీరప్ప మొయిలీ గారిని కలుస్తున్నప్పుడు నేను అక్కడనే ఉన్నా. అక్కడ ఉన్నప్పుడు నా దగ్గర అక్కడికి వచ్చిండు జగన్మోహన్ రెడ్డి గారు. అన్న ఏంది ఇక్కడ ఉన్నావు అన్నాడు. వర్గీకరణ మీద వినతిపత్రం ఇవ్వడానికి వచ్చినా అన్న. ఆ వినతిపత్రం ఇవ్వమన్నాడు. నా చేతిలో తీసుకున్నాడు. ఆ తీసుకొని అన్న నువ్వు ఒక్కడు ఎందుకు కొట్లాడుతున్నావే, ఇది మా నాన్న డ్రీమ్ అన్నా, నేను నీకోసం నేను కూడా వస్తా అని చెప్పి నేను ఇచ్చే లెటర్ ప్యాడ్ మీద సంతకం పెట్టడమే కాకుండా అప్పుడు ఆయనతో ఎంబడున్న అనంతపూర్ ఎంపీ వెంకటరామరెడ్డితో కూడా సంతకం పెట్టించి మేము ముగ్గురం కలిసిపోయి వినతిపత్రం ఇచ్చాము కేంద్ర న్యాయశాఖ మంత్రికి. నేనేమనుకుంటా, అండగా ఉంటాడు అనుకుంటున్నా లేదా? మూడో విషయం, వైసీపీ పెట్టిన తర్వాత ప్లీనరీ సమావేశంలో నేను తీర్మానం పెడతాను అని అన్నాడు. తీర్మానం పెడతా అంటే తీర్మానం పెట్టేసిండు వైసీపీ సమావేశంలో. అప్పుడు నాకు ఒక మాట చెప్పిండు, అన్నా నువ్వు ఒంటరి పోటు ఎందుకు చేస్తున్నావే, నీకు రాజ్యసభ ఇస్తా తీసుకో అని అన్నాడు. నాకు రాజ్యసభ వద్దు, నువ్వు ఇంకెవరికన్నా తీసుకో అని చెప్పాను. ఇప్పుడు చూడండి, బీసీ సంక్షేమ సంఘ నాయకుడు ఆర్ కృష్ణన్న గారికి ఆయన రాజ్యసభ ఇచ్చాడు, నేను తీసుకోలేదు. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నమ్మాను అనడానికి మూడు సాక్ష్యాలు. మరి నమ్మి నేనే ఆయనకి ఏం చేశాను? ఐదు సాక్ష్యాలు చెప్తా. నంబర్ వన్, ఒకటి లెటర్ రాసిండు మనకు అనుకూలంగా. రెండు, నా లెటర్ మీద సంతకం పెట్టి నాతో వచ్చి వినతిపత్రం ఇచ్చిండు. మూడు, వాళ్ళ పార్టీ తీర్మానం పెట్టేసిండు. నేను నమ్ముతా కదా, నమ్మి ఆయన కష్టాలు నేను తోడున్నాను అనడానికి సాక్ష్యం చెప్తున్నా చూడండి. ఒకరోజు పార్లమెంట్లో చర్చ జరుగుతుంది, తెలంగాణ ఇవ్వాలా వద్దా అని. తెలంగాణ ఇవ్వద్దని చెప్పి ఆయన మాట్లాడిండు. మాట్లాడిన పది రోజులకే తెలంగాణలో ఓదార్పు యాత్ర చేయబోయిండు. ఏయ్ నువ్వు తెలంగాణకు వద్దని చెప్పి తెలంగాణ ఎట్లా పర్యటన చేస్తావని చెప్పి కేసీఆర్ ప్రకటన చేసి అడ్డుకుంటామని ప్రకటన చేసిండు. తెలంగాణ అంతా ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది, ఆయన రానియద్దని చెప్పి. అప్పుడు నేను అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ దేశ పౌరులు ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంటుంది కదా, అందరి అభిప్రాయం ఒకే తిరిగి ఉండకపోవచ్చు, కానీ ఎవరు ఏ అభిప్రాయం ఉన్నా తిరిగే స్వేచ్ఛ ఉంటుంది కదా రాజ్యాంగం ప్రకారంగా. కాబట్టి జగన్ రాకను అందరు అడ్డం పడుతుంటే జగన్ రాకను నేను ఒక్కనే స్వాగతించిన అనేసి కూడా మీరు మర్చిపోదు. ఇది వాళ్ళ సాక్షి పత్రిక మొదటి పేజీలు వేసింది, వాళ్ళ సాక్షి పత్రిక మొదటి పేజీలు వేసింది. అంటే నేను ఆయనకు తోడున్నట్టే కదా, నేను అండగున్నట్టే కదా. జగన్ రాకను ఒక్కరోజు కూడా తిరగనీయకుండా అడ్డుపడ్డారు, తిప్పి పంపిండ్రు, మీకు అందరు తెలుసు. తిప్పి పంపితే ఆ తిప్పి పంపిన కేసీఆర్ను ఉద్దేశించి జగన్ యాత్రను అడ్డుకోవడం మూర్ఖత్వం, ఓదార్పు యాత్రను అడ్డుకోవడం మూర్ఖత్వం, ఇది మూర్ఖులు చేసే పని అని చెప్పి కేసీఆర్ను మూర్ఖులతో పోల్చారు. తెలంగాణ గడ్డ మీద పీక్ స్టేజ్లో ఉద్యమం ఉన్నప్పుడు ఆయనను ఎవరైనా విమర్శించాలంటే భయము, కానీ అట్లాంటి సమయంలో జగన్ కోసం ఆయనను మూర్ఖుడని నేను ప్రకటన చేశా. మూడో విషయం, జగన్ గారు రైతుల కోసం విజయవాడలో కృష్ణానది ఒడ్డున దీక్ష చేసిండు. ఆ దీక్షకు నేను పోయి మద్దతు ఇచ్చా. ఓ సాక్షి పత్రిక మొదటి పేజీ వేసింది. ఆయనకు దీక్షకు నేను మద్దతు ఇచ్చా, సాక్షి పత్రిక మొదటి పేజీలు వేసింది. అదే సమయంలో జగన్ గారు హోదా ప్రత్యేక హోదా కోసం గుంటూరులో దీక్ష చేసిండు. ఆ దీక్షకు నేను పోయి మద్దతు ఇచ్చా, సాక్షి పోయి మొదటి పేజీలు వేసింది సాక్షి. అంటే ఆయనకు ఆయనకు నేను తోడున్నట్టేనా కాదా? ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిచ్చింది. నేను ఒంగోలు పట్టణానికి వెళ్ళి వెయ్యి మంది కార్యకర్తలతో ప్రదర్శన చేసి ఒంగోలు పట్టణాన్ని జయ బంద్ జయప్రదం చేసి నేను అక్కడి నుంచి హైదరా హైదరాబాద్కు వచ్చా. ఇప్పుడు మీరు చెప్పండి, జగన్ నాకు లేఖ రాసిండని, నా రాసిన లేఖ మీద సంతకం పెట్టిండని, పార్టీలో తీర్మానం పెట్టిండని ఆయనకు నేను కష్టాలు ఉన్నాను కదా. కానీ ఆయన కష్టాలు ఉన్నాను కానీ ఆయన ముఖ్యమంత్రి అయినాక మాట మార్చిండు అనే విషయం రుజువు అవుతోంది. ఆయన ముఖ్యమంత్రి అయినాక మాట మార్చిండు. ఎట్లా మాట మార్చిండు? ఇప్పుడు నాలుగు విషయాలే చెప్తున్నా, గ్రహించండి. నాలుగు నిమిషాల్లోనే తమ్ముడికి ఇంకో దిక్కు పోవాల్సిన అవసరం ఉన్నది. నంబర్ వన్, రాజశేఖర్ గారు కొడుకు అనబడుతున్న జగన్మోహన్ గారు, రాజశేఖర్ గారిలో గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఒక మాట అంటే కొంత నిలబెట్టుకునే లక్షణాలు ఉన్నాయి. కానీ ఈయన మాట అంటే నిలబెట్టుకోడు, మాట మీద నిలబడని మనిషి అనే విషయం కూడా రుజువు చేస్తున్నా, సాక్ష్యాలు చూడండి. నంబర్ వన్, ఒక విషయం గ్రహించండి. ముఖ్యమంత్రి అయినాక ఐదు నెలలు తిరగక ముందే, ముఖ్యమంత్రి అయినాక ఐదు నెలలు తిరగక ముందే ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఉద్దేశించి నిండు శాసనసభలో, ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ నువ్వు ఎట్లా చేశావు, మాలా మాదిగల మధ్యలో ఎట్లా చీలిక తెచ్చావు, నువ్వు తప్పు చేశావు, అసలు వర్గీకరణ చెల్లదు పో అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఎప్పుడిది? రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో వర్గీకరణ నిజంగా చెల్లదు అని అనుకుంటే, రెండు వేల పంతొమ్మిదిలో రాజ్యాంగ విరుద్ధం అని నువ్వంటే, మరి రెండు వేల నాలుగులో మీ తండ్రి తీర్మానం చేసిండు కదా, రెండు వేల ఐదులో ఆరులో మీ తండ్రి కమిషన్ వేయించాడు కదా, రెండు వేల ఏడులో మీ తండ్రి నాతో వచ్చి ప్రధానమంత్రి కలిసి వర్గీకరణ చేయమని కోరిండు కదా, పోనీ నువ్వు రెండు వేల పదిలో నువ్వు లేఖ రాసినావు కదా, నువ్వు రెండు వేల పదకొండులో నువ్వు లేఖ మీద సంతకం పెట్టావు కదా, నీ కొత్తగా పార్టీ పెట్టావు, కొత్తలో నువ్వు వైసీపీ తీర్మానంలో వర్గీకరణ చేస్తామన్నావు కదా. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు వర్గీకరణ న్యాయమైనప్పుడు, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు న్యాయమైనప్పుడు, నువ్వు ముఖ్యమంత్రి అయినాకనే అది వర్గీకరణ వ్యతిరేకంగా ఎట్లా మాట్లాడతావు అంటే మాట మార్చిండా అనే విషయం కూడా ఇక్కడ రుజువు అవుతుందా లేదా? మాట మార్చిండా లేదా? మాట మార్చిండు. రెండో విషయం, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేడు. గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మీటింగ్ వచ్చినాక సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఆ విచారణలో అన్ని ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా లాయర్ పెట్టింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వర్గీకరణ గారు లాయర్నే పెట్టలే. అంటే వర్గీకరణకు అవసరం లేదన్నట్టుగానే ఆయన లాయర్ పెట్టలేదనే విషయం మీరు మర్చిపోదు. వర్గీకరణ జరిగితేనే నా బిడ్డలకు చదువులు, వర్గీకరణ జరిగితేనే నా జాతి బిడ్డలకు ఉద్యోగాలు, వర్గీకరణ జరిగితేనే నా బిడ్డలు ఆర్థికంగా రాజకీయంగా ఎదుగుతారు. అట్లాంటి వర్గీకరణ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మాట మార్చిండని చెప్పడానికి లాయర్ను పెట్టకపోవడమే సాక్ష్యంగా నిలబడ్డది. మూడో విషయం, ఐదేండ్ల క్రితం మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు, కానీ ఐదేండ్ల తర్వాత ఏమైనా నిధులు ఖర్చు పెట్టిందంటే ఐదు రూపాయలు కూడా నిధులు ఖర్చు పెట్టలే. మరి మాదిగ కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేసిండు? భ్రమలు పెట్టడానికి. మరి మాదిగల పేదరికం తొలగించే ఉద్దేశం ఉందా? మరి ఉద్దేశం ఉంటే ఎందుకు డబ్బులు కేటాయించలేదు? ఎందుకు బడ్జెట్ కేటాయించలేదు? ఐదేళ్లలో ఐదు రూపాయలు కూడా కేటాయించలేదంటే అర్థమైంది మాదిగలకు న్యాయం చేసే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు లేదనే విషయం రుజువుతున్న విషయం కూడా మీరు మర్చిపోరు. అంతేకాదు, అతిపెద్ద జనాభా గల్లా అతిపెద్ద జనాభా గల మాదిగలకు టికెట్లన్నీ ఇచ్చిండు. ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంతొమ్మిది మా మాల సామాజిక వర్గానికి ఇస్తే పది మాత్రమే మాదిగలకు ఇచ్చిండు. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా నేను, సీట్ల విషయాలకు వచ్చేప్పటికి మనకు తగ్గించిండు. మాదిగ కార్పొరేషన్ కు నిధులు ఇవ్వలేదు, మాదిగల పక్షాన ఒక లాయర్ పెట్టలేదు, అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ అవసరం లేదన్నట్టుగా అసెంబ్లీలో మాట్లాడిండు. దీన్ని బట్టి ముప్పై ఏళ్ల పోరాటానికి అన్యాయం చేస్తున్న వ్యక్తి ఎవరైనా కనిపిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తున్న విషయం మనకు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఒక మాదిగల విషయంలోనే మాట మార్చిండా? ఒక మాదిగల విషయంలోనే మాట మార్చిండా? రాయలసీమ ప్రజలారా, adoni ప్రజలారా, ఇక్కడుండి పనుల కోసం రాజధాని వెళ్ళాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? అమరావతికి వెళ్ళాలి. వాస్తవానికి అమరావతి మన రాజధాని. అసలు రాయలసీమ ప్రజలే పేద ప్రజలు అంటాం కదా, రాయలసీమ ప్రజలే అన్ని రంగాల్లో పేదలు కదా. రాయలసీమ ప్రజలకు రాజధాని దగ్గర ఉండాలా, దూరం ఉండాలా? దగ్గర ఉండాలి. మరి రాయలసీమ ప్రజలకు అమరావతి దగ్గర ఉంటుందా, విశాఖ దగ్గర ఉంటుందా?
మరి అక్కడ కూడా మాట మార్చిండు కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీ ఏం మాట్లాడిండు? నాకు అమరావతి రాజధాని పెట్టడం నాకు అభ్యంతరం లేదు, అమరావతి రాజధాని డెవలప్ కావాల్సిందే, అందుకే నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, రేపు వస్తే అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తామని చెప్పి ప్రతిపక్ష నాయకుడుగా మాట్లాడిండు కదా. మరి ప్రతిపక్ష నాయకుడుగా అప్పుడు నిజంగానే అమరావతి వద్దని చెప్తే అది వేరు విషయం. ఒక ప్రతిపక్ష నాయకుడుగా అమరావతి రాజధాని ఆయనే ఒప్పుకొని అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నానని నమ్మించి వాళ్ళ అధికారంకి వచ్చినాక అమరావతి రాజధాని అవసరం లేదు, విశాఖపట్నం అంటే పేద వర్గాలను పడుతున్న రాయలసీమ ప్రజలు పనుల కోసం విశాఖపట్నం వెళ్ళడం అనేది నిజంగా ఎట్లా గుర్తుందో ఒకసారి ఆలోచించండి. అమరావతి మనకు నాలుగు వందల కిలోమీటర్లు ఉంటే విశాఖ మరో ఐదు వందల కిలోమీటర్లు పోవాలి. అక్కడికి పోయే పరిస్థితి మనకు ఉంటుందా? ఒకవేళ మార్చాలనుకుంటే ప్రతిపక్ష నాయకుడిగా మాట చెప్పాలి కదా. మాట చెప్పలేదనేసి కూడా మీరు మర్చిపోదని సాయం కోరుతున్నాను. అంటే మాట మీద నిలబడే రకం కాదు అనడానికి, మాట మీద నిలబడే రకం కాదు అనడానికి ఇది సాక్ష్యమా కాదు అనేసి కూడా మీరు మర్చిపోదు. వాస్తవానికి ఎన్నికల్లో ఆయనకు ఓటు అడిగే హక్కు ఒక విషయంలో లేదు. వాస్తవానికి ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఏం మాట్లాడిండు? ఆంధ్రప్రదేశ్లో మద్యమే లేకుండా చేస్తా అని అన్నాడు. మద్యం లేకుండా చేస్తా అన్నాడు. మద్యపాన నిషేధాన్ని సంపూర్ణంగా అమలు చేసి ఈ ఆంధ్రప్రదేశ్లో మద్యం అంటూ బాటిల్ దొరకకుండా చేసే నేను మళ్ళా ఎన్నికలకు వస్తాను అన్నాడు. మద్యం లేకుండా చేస్తాడంటే మనమే అనుకున్నామంటే అది నిజమే అనుకున్నాం. కానీ ఇతర కంపెనీల మద్యం లేకుండా చేసిండు, కానీ ఆయన కంపెనీ మద్యం మాత్రం ఊరూరు తిరుగుతుంది అనేసి కూడా మీరు మర్చిపోతాను సార్ అనుకుంటున్నారు. మనం ఏమనుకున్నాం? మద్యం అంటే మొత్తం మద్యం అనుకున్నాం. కాదు కాదు కాదు, ఇతర కంపెనీల మద్యం నేను బంద్ చేస్తానని ఆయన మనసులో పెట్టుకొని ఇతర కంపెనీల మద్యం అంతా రాకుండా చేసి ఆయన సొంత కంపెనీ మద్యం మాత్రం ఊరూరా పడుతున్న విషయం కూడా మీరు మర్చిపోద్దని సార్ కోరుతున్నాను. అంటే మనం అర్థం చేసుకున్నది ఒకటి, ఆయన చెప్పింది ఒకటి అనే విషయం కూడా మీరు మర్చిపోద్దని సహాయం కోరుతున్నాను. దీన్ని బట్టి మరి మద్యం ఏర్లై పారుతున్న సమయంలో మద్య నిషేధం చేస్తా అన్న మనిషి ఎట్లా ఓట్లు అడుగుతాడో ఒకసారి ఆలోచించాలి కానీ సవినంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ లెక్క ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు విజయవాడలో ఆయన ప్రదర్శన ఉన్నప్పుడు ఏదో గులకరాయి తగిలింది అంటాను కదా, ఏం గులకరాయి? ఏదో గులకరాయి తగిలింది. గులకరాయి తాగితే వెతికి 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 నా బీసీ ఒడ్డరి బిడ్డని కేసులో పెట్టేశారు. గులకరాయి వెతికితే వెతికి వెతికి గులకరాయి దొరకలే, ఎక్కడున్నదో అది తెలియదు. అంతకుముందు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి విశాఖపట్నంలో కోడి కత్తి డ్రామా ఆడిండా లేదా? విశాఖపట్నంలో కోడి కత్తి డ్రామా ఆడిండా లేదా? అరే పొడిచిందే చిన్నగా, కావాలని పొడిచి పొడిపించుకున్నాడు అనేసి అంత తర్వాత మళ్ళీ సిబిఐ ఎంక్వైరీలో చేరింది. ఏది తనే చెప్పిండు, ఆయనకు ఆయనకు సింపతి రావాలనే నేను అట్లా గీత గీసిండు అని చెప్పి. అది గీతే, కానీ చంద్రబాబు నాయుడే నన్ను చంపించే ప్రయత్నం చేసిండని చెప్తే నమ్మిన బ్యాచ్ అంతా చంద్రబాబునే కావచ్చు అని చెప్పి ఈయనకే కొట్టేశారు. ఐదేళ్ళు ఆ పిల్లోని మా దళిత మా మాల బిడ్డను ఐదేళ్ళు జైల్లో పెట్టేశాడు. ఐదేళ్ళు జైల్లో పెట్టేశాడు. తర్వాత వచ్చి నేను ఆయనకు సింపతి రావాలని ఇట్లా చేశాను, ఎవరో నాకు చెప్తే ఇట్లా చేశానని చెప్పేశాడు. అది అయిపోయింది. ఇప్పుడు ఎవరో మళ్ళీ రాళ్లతో కొట్టిండని చెప్పి అది ఇది తగిలిందంట.
నేను ఇద్దరు ముగ్గురు చూసా, ఆయనకు తగిలిన రాయే ఇంకోటి తగిలిందట, ఆయన కన్ను గుడ్డుకు కప్పుకున్నాడు, ఆయనకు తగిలిందే ఇంకోటి కప్పిందట. అంటే ఒక పోర్సు మీద వచ్చింది, ఇంకా రెండు పోర్సులు కూడా అంత గాయం ఎట్లా తగులుతుందో నాకు అర్థమే కాలే. కానీ ఏదైనా మీ అన్నకు చెప్తున్నాను, ఇప్పుడు ఆ గులకరాయి దెబ్బ చిన్నగా తాగితే కేసు ఏం పెట్టిండ్రు? ఆయనను హత్య చేయడానికి చేసిన కేసుకు పెట్టేసిండు గులకరాయి. అంటే ఇప్పుడు ఆ ఒడ్డరి బిడ్డ జైలు నుంచి బయటకు రాడు కదా. నిజమే, ఆయన డిపార్ట్మెంట్ స్టేట్ డిపార్ట్మెంట్ కేసు పెట్టి జైలుకు పంపింది కదా. మరి నీకు చిన్న రాయి తగులుతూనే హత్య చేయడానికి ప్రయత్నం చేసిన కేసు పెడితే, మరి మీ సొంత చిన్నాయన్నే మీ చిన్నాయన కొడుకే చంపితే మరి ఆయన ఎందుకు కాపాడినావు నువ్వు? మీ సొంత చిన్నాయనే ఇంకో చిన్న ఆయన కొడుకు చంపించిండు అనే విషయం అవినాష్ రెడ్డి పేరు వేసి అందరికీ తెలుసు కదా. ఆ కేసు ఎవరు పెట్టిండ్రు? సిబిఐ పెట్టింది కదా. సిబిఐ నీకు వ్యతిరేకమా? సిబిఐ నీకు వ్యతిరేకం అవుతే మరి నువ్వే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి నువ్వే సపోర్ట్గా గతంలో ఉన్నావు కదా. అంటే సిబిఐ bjp కి నువ్వు అనుకూలంగా ఉన్నప్పుడే సిబిఐ కేసు పెట్టిందంటే అర్థమైంది. అవినాష్ రెడ్డి ఆ మా ఎమ్మెల్యే ఎవరు, ఆయన పేరు వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి హత్య కుట్రలో అవినాష్ రెడ్డి ప్రధాన పాత్రధారుడు అని చెప్పి సిబిఐ రాసింది ఛార్జ్షీట్లో అంటేనే ఆయన నిందితుడు అనే విషయం అర్థమవుతుంది. నీ మీద గులకరాయి తగిలితే ఆయన అరెస్ట్ చేయించావు కదా, మరి మీ చిన్న ఆయన మర్డర్లోనే ప్రధాన పాత్ర పోషించిన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కర్నూలు వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఆయన అరెస్ట్ కాకుండా ఎందుకు అడ్డుపడ్డదో ఒకసారి చెప్పాల్సిందిగానే విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అంటే హంతకులను ఎంబడి పెట్టుకొని తిరుగుతున్నది తనే, రాజధాని కాకుండా మోసం చేసింది తనే. ఇవాళ నేను చాలా అవమానపడుతున్నా ఒక తెలుగు పౌరుడిగా. నేను చెప్పనా, నేను చాలా సిగ్గుతో తల వంచుకుంటున్నా. ఏ రాష్ట్ర ప్రజలైనా మా రాష్ట్రం ఇదని చెప్పి మా రాజధాని ఇదని చెప్పుకుంటారు. దేశానికి రాజధానులు ఉంటాయి, రాష్ట్రాలకు రాజధానులు ఉంటాయి. దేశానికి రాజధానులు ఉంటాయి, రాష్ట్రాలకు రాజధానులు ఉంటాయి. ఇగో తమిళనాడు పోతే మీ రాజధాని ఏంటంటే చెన్నై అంటారు గర్వంగా, కర్ణాటక పోతే మా బెంగళూరు అంటారు, మహారాష్ట్ర పోతే ముంబై అంటారు, ఛత్తీస్గఢ్ పోతే రాయ్ రాయ్పూర్ అంటారు, ఒడిశా పోతే మా భువనేశ్వర్ అంటారు, ఓకే తెలంగాణకు వస్తే మన హైదరాబాద్ అంటారు, ఇంకో దిగిపోతే ఇంకో రాష్ట్రం అంటారు. కానీ బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీది ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అంటే మీ రాష్ట్ర రాజధాని పేరు చెప్పమంటే ఏం చెప్తారో చెప్పండి. ఇప్పుడు చ తలదించుకునే పని చేశాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తలదించుకునే పని చేసిండు జగన్మోహన్ రెడ్డి అనే విషయం మీరు మర్చిపోతాం సార్. ఏం చెప్పుకుంటారు మా రాజధాని ఇదే అని చెప్పి? ఒకరు రాజధాని అమరావతి అంటే ఇంకో రాజధాని విశాఖ అంటారు. దీన్ని బట్టి అర్థమవుతుంది, దీన్ని బట్టి అర్థం రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. ఈ పరిస్థితి తీసుకొచ్చింది ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ పరిస్థితి తీసుకొచ్చిండు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అవమానిస్తున్నారు కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నాను నేను, మాదిగ బిడ్డల భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మాకు మేలు చేసిండు. తర్వాత మాకు మేలు చేసే అవకాశం ఒక గౌరవ నరేంద్ర ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి ఉన్నదని కూడా మీరు మర్చిపోదు. దయచేసి ప్రజలారా, మీ అన్నగా చెప్తున్నా నేను, గౌరవ నరేంద్ర మోడీ గారంటే నాకు ఎనలేని గౌరవం. ఎందుకంటే ఆయన పేద వర్గాల మనిషి, ఆయన పేద వర్గాల మనిషి. మీ అన్నగా చెప్తున్నా, ఒకసారి గ్రహించండి. నేను ఎస్సీ వర్గీకరణ మీద ఒకసారి ఆయనకు వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళాను. ఒకసారి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళాను. దగ్గర తీసుకున్నాడు, చదివిండు. చదివి కృష్ణ, నేను ఎస్సీ వర్గీకరణ చేసే బాధ్యత నాదేనని చెప్పి ఆయన దగ్గర తీసుకొని ఒక ప్రధానమంత్రి ఒక మాదిగ బిడ్డను కౌగలించుకున్నాడు. ఒక మాదిగ బిడ్డ భుజాన్ని తట్టి నేను ఉన్నా కృష్ణ, నీకు నీకున్నా కృష్ణ నేనని చెప్పి ఆయన దగ్గర తీసుకొని వాగ్దానం చేసిండు. ఇగో వర్గీకరణ చేయబోయేది ఆయనే. నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, తెలుగు ప్రజల మాదిగలకు న్యాయం చేసే బాధ్యత నాదేనని చెప్పి నిన్న ఇంటర్వ్యూ చెప్పిండు. నిన్ననే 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 ఇంటర్వ్యూ చెప్పిండు. నిన్న ఇంటర్వ్యూలోనే చెప్పిండు అనేసి కూడా మీరు మర్చిపోతాను సార్ నేను కోరుతున్నాను. ఇగో ఇదే ఇంటర్వ్యూలో నిన్న వచ్చిన ఈనాడు ఇంటర్వ్యూలోనే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, కర్ణాటకలో మాదిగలకు న్యాయం చేసే బాధ్యత నాదేనని చెప్పి నిన్ననే చెప్పాడు. కాబట్టి ఒకనాడు చంద్రబాబు నాయుడు న్యాయం చేసిండు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ న్యాయం చేస్తామని ముందుకు వచ్చిండు. వీళ్ళిద్దరు కలయిక వల్ల దేశంలో మాదిగలకు అండగా ఉండేది నరేంద్ర మోడీ, రాష్ట్రంలో మాదిగలకు అండగా ఉండేది అదే సమయంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు అనేసి కూడా మర్చిపోద్దని సార్ నేను కోరుకుంటూ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన పేదల మనిషి, అట్టడుగు పేదవర్గం పేదలకు వచ్చినవాడు, తిండి లేని కుటుంబం వచ్చినవాడు, అందుకనే పేదలందరికీ ఉచిత బియ్యం సప్లై చేస్తున్నాడు అనేసి కూడా మీరు మర్చిపోదు. తెల్ల రేషన్ కార్డు మీద ఇచ్చే బియ్యం ఉచితంగా ఇస్తున్నారంటే గౌరవ నరేంద్ర మోడీ గారు వల్ల వస్తుందనేసి కూడా మీరు మర్చిపోదు. అంతేకాదు, మహిళల ఆకాంక్షలు నెరవేర్చింది, మహిళా బిల్లు పార్లమెంట్లో పెట్టింది కూడా నరేంద్ర మోడీ గారు అనేసి కూడా మీరు మర్చిపోదు. అగ్రకులాల పేదలకు ప్రత్యేకంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం తీసుకొచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు అనేసి కూడా మీరు మర్చిపోదు. భారతదేశం అంతా ఒకటే అని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి దేశాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నది గౌరవ నరేంద్ర మోడీ గారు అనేసి కూడా మీరు మర్చిపోదు. ఏ రీత్యా చూసినా కూడా గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రధానమంత్రి కావాలంటే ఎంపీ గుర్తుకు ఖచ్చితంగా ఎంపీ ఎవరు నిలబడ్డా, tdp bjp ఎవరు నిలబడ్డా మీరు tdp bjp కూటమికే వేయండి. అదే సమయంలో నా తమ్ముడు నా తమ్ముడు parthasarathi, నేను తమ్ముడు ఒకటే అనుకోని, మీ బిడ్డ అనుకోని, మీ అన్న అనుకోని, మీ తమ్ముడు అనుకోని ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టిన నమ్మకంతో నిలబెట్టిన parthasarathi అన్నకు కమలం గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నేను సవినయంగా కోరుకుంటూ ఈ నా పిలుపు గౌరవ నరేంద్ర మోడీ గారికి ఓటేయమని నా